krishna nadi అసలు పేరు కృష్ణవేణి. కృష్ణా మరియు వేణి అనే రెండు నదుల సంగమమంతో krishna nadi ఆవిర్భవిస్తుంది. ఇది మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని మహాదేవ పర్వతశ్రేణులలోని మహాబలేశ్వర్ పుణ్యక్షేత్రంలో జన్మించింది. అయితే ఈ నది జన్మం వెనుక పురాణాలలో ఉన్న కథ ఇప్పుడు తెలుసుకుందాం.
Dharma Darshan యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని హిందూ ధర్మ ప్రగతికి సాయపడండి.
కృతయుగం ప్రారంభంలో ప్రజలందరికీ మతపరమైన యోగ్యత ఉండేది. కేవలం స్వచ్ఛమైన జీవన విధానాన్నే అనుసరించేవారు. కాలక్రమేణా భూలోకంలో పాపాలు పెరిగాయి. కావున ప్రజలను సన్మార్గంలోకి తీసుకురావడానికి బ్రహ్మ ఎన్నో కల్పవృక్షాలను మరియు మూలికలను పుట్టించాడు. అయినప్పటికీ ప్రజలలో స్వార్థం, ద్వేషం పెరిగి పాపాలు ఎక్కువవ్వడంతో ఆ వృక్షాలు, మూలాలు అదృశ్యమయ్యాయి. దీనివల్ల ఒక భయంకరమైన కరువు సంభవించింది. అడవులు అన్నీ ఎండిపోయాయి. మనుషులు, జంతువులు తినడానికి తిండి లేక త్రాగడానికి నీరు లేక క్షీణించిపోతున్నారు. ఈ దుస్థితి నుంచి తమను రక్షించాలి అని జీవరాశులు అన్ని త్రిమూర్తులను వేడుకున్నాయి. బ్రహ్మ ద్వారా విషయం తెలుసుకున్న మహావిష్ణువు ఎంతో చింతించాడు. భూమి మీద తనకి ప్రియమైన జీవరాశులు పడుతున్న బాధలని చూసి చలించిపోయాడు. ఆ బాధలో విష్ణుమూర్తి కంటినుంచి ఒక కన్నీటి చుక్క వచ్చింది. ఆ నీటి చుక్క భూమి మీద పడి కృష్ణ నదిగా ఆవిర్భవించింది. పరిస్థితిని తెలుసుకున్న పరమేశ్వరుడు కూడా గంగాదేవిని తన జటాజూటం నుంచి విడిచి వేణి నదిని పుట్టించాడు. కృష్ణా మరియు వేణి నదులు సంగమమయ్యి కృష్ణవేణి నది ఏర్పడింది. ఇది మహారాష్ట్రలోని మహాదేవ పర్వతశ్రేణులలోని మహాబలేశ్వర్ పుణ్యక్షేత్రంలో తన ప్రయాణాన్ని మొదలుపెట్టి శ్రీశైలంలోని మల్లికార్జున స్వామిని తాకి విజయవాడలోని kanaka durgamma ను దర్శించుకుని హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. మరిన్ని పురాణ ఇతిహాసాలను తెలుసుకోవడానికి Dharma Darshan ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి.